Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog చాలా చాలా టేస్టీగా ఉండి డిఫరెంట్గా beans కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూపిస్తున్నాను. నార్మల్గా అయితే beans ఫ్రై కొబ్బరి వేసి, కొబ్బరి లేకోకుండా ఎండు కారం వేసి అలా చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఒక పులుసులాగా చాలా టేస్టీగా ఉంటుంది మనకు జొన్న రొట్టెలోకి కానివ్వండి, చపాతీలోకి కానివ్వండి. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే బీన్స్ని ఇలా పొడుగు పొడుగా 1 ఇంచ్ పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. నేనైతే జస్ట్ అన్నీ ఇలా తుంచేసాను అనమాట. ఇప్పుడు మనకి కర్రీకి సరిపడా ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వెడల్పాటి కుక్కర్ని తీసేసుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకొని ఇలా పచ్చిమిర్చి జస్ట్ చీలికలుగా చేసేసి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులోకి వేసేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఇందులో టిప్స్ కూడా చెప్తున్నాను. ఆనియన్స్ పచ్చివాసన పోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఇందులోకి కొంచెం కరివేపాకు వేసి ఒకసారి అలా ఫ్రై చేసేసుకొని చిన్న ముక్కలుగా చేసుకున్న beans కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఆయిల్లోనే ఒక 2 మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడప్పుడు మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, లైట్గా కొంచెం ఫ్రై అయిపోయాయి beans అన్నీ. మరొకసారి మిక్స్ చేసుకొని ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కానివ్వండి, మనం రెడీగా కొనుక్కొని వచ్చిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఒక స్పూన్ యాడ్ చేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ తీసుకొని బాగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ముక్కలు వేసిన తర్వాత ఒకసారి beans, tomato ముక్కలు అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ 1 స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను యూజ్ చేస్తున్న సాల్ట్ రాక్ సాల్ట్, కొంచెం సాల్ట్ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కారానికి సరిపడా కారం పొడి 1 స్పూన్ యాడ్ చేసేసుకొని ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. నేను 3 నుంచి 4 స్పూన్ల దాకా కొబ్బరి పొడిని అయితే యాడ్ చేశాను. స్టార్టింగ్లో మీకు టిప్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తున్నాను కదా. అది ఏంటంటే మనము గ్రేవీ కర్రీస్ చేసినప్పుడు లూజ్ లూజ్గా ముక్కలు ముక్కలు గ్రేవీ సపరేట్ అలా వస్తుంది కదా. అలా కాకుండా రెండింటిని కంబైన్ చేయడానికి ఇక్కడ 2 స్పూన్ల జొన్న పిండిని అయితే యాడ్ చేయడం వల్ల చిక్కగా వస్తుందన్నమాట గ్రేవీ అనేది. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను జస్ట్ 2 విజిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. కుక్కర్ అయితే ఒక పక్క పెట్టేశాను. అది విజిల్స్ వచ్చేలోగా ఇక్కడైతే రొట్టెని బాగా తట్టేసి మంచిగా పెనం మీద వేసేసి బాగా కాల్చుకుంటున్నాను. జొన్న రొట్టె మన ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకు నేను వారానికి ఒక 2-3 సార్లన్నా చేస్తూ ఉంటాను. పిల్లలకు కూడా పెట్టడం వల్ల వాళ్ళు కూడా బలంగా తయారవుతారు. ఎంతైనా చెప్పండి, బేసిక్గా మనం చిన్నప్పుడు పెట్టే ఫుడ్డే వాళ్ళకి పెద్ద అయినాక చాలా బలం అనమాట. వాళ్ళు ఏదైనా రాణించగలరు. సో అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఇలా సద్ద రొట్టె, జొన్న రొట్టె మన ట్రెడిషనల్ ఫుడ్ పెట్టేకే నేనైతే ట్రై చేస్తుంటాను. నాలాగా మీలో ఎంతమందికి జొన్న రొట్టె ఇష్టమో కమెంట్ చేయండి. మీతో మాట్లాడుతుండగానే రొట్టె అయితే మంచిగా పొంగి బాగా కాలింది. ఇందులోకి కొంచెం బటర్ కానివ్వండి, నెయ్యి కానివ్వండి రాసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో విజిల్స్ అయితే వచ్చేసాయి. మూత ఓపెన్ చేసి చూసేద్దాము. చూడండి ఎంత చిక్కగా మంచిగా మంచి స్మెల్ వస్తుంది. ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. చూసారు కదా, ఈజీగా టేస్టీ టేస్టీగా ఉండే బీన్స్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, రొట్టె కర్రీ ఎంజాయ్ చేయండి. Thanks for watching, take care. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe.